అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే నా 9 months of pregnancy journeyని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ ప్రెగ్నెన్సీలో నేను పడిన బాధలు, ప్రాబ్లమ్స్ని, సిచ్యువేషన్స్ అస్సలు compare to my first pregnancy, second pregnancy totally different అండి. నేనైతే చాలా ఫేస్ చేశాను. అసలు ఒకానొక టైంలో అయితే చాలా భయపడిపోయాం. డాక్టర్ కూడా అంటే సెకండ్ చాయిస్ అన్నట్టు డౌట్స్తో చెప్పేదన్నమాట. ప్రతి స్కాన్ తీసుకున్నప్పుడు, ప్రతి స్కాన్కి వెళ్ళినప్పుడు నెక్స్ట్ 2 days 3 days అస్సలు నిద్ర ఉండేది కాదు. అంత టెన్షన్ని మేము ఫేస్ చేసామన్నమాట. 6th month అయితే ఇంక అసలు కొలాప్స్ అయిపోయే సిచ్యువేషన్ వచ్చింది. బట్ డాక్టరు ఇచ్చే ధైర్యం వల్ల మేము మళ్ళీ రికవరీ అయ్యి మళ్ళీ పాజిటివ్గా ఉండడం స్టార్ట్ చేశాను అనమాట. అట్లా చేసుకుంటూ వస్తూ ఉండడం ఫైనల్గా నా బుజ్జి పాపకైతే డెలివరీ ఇవ్వగలిగాను సేఫ్గా విత్ డాక్టర్స్ హెల్ప్ తోటే. సో ఈ 9 మంత్స్లో నేను ఫేస్ చేసిన ఈ సిచ్యువేషన్స్, ప్రాబ్లమ్స్ అంటే ఏజ్ ఎక్కువ అయినందువల్ల ప్రాబ్లమ్స్ వచ్చాయని డాక్టర్స్ చెప్పారు. నా ఒపీనియన్ ఏంటంటే నాకన్నా ఏజ్ ఎక్కువ ఉండే వాళ్ళు కూడా ప్రెగ్నెన్సీతో హ్యాపీ డెలివరీస్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే every mother is different, every baby delivery is also different. ఎందుకంటే నా ఫస్ట్ అకీరాకి అసలు నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదు, చాలా హ్యాపీ, కింద కూర్చోవడం, లేయడం ఇట్లా ఉండిపోయాను అనమాట మంచిగా. అందులో నార్మల్ డెలివరీ అయింది. నేను ఒక్కరోజు కూడా ఎక్సర్సైజ్ చేసిన దాన్ని కాదు, ఏం లేదు, తినడం పడుకోను అప్పుడు ఇంకా. సో అలా ఉన్నా సరే నాకు నార్మల్ అయింది. సో ఈ బేబీకి నేను వర్క్ చేస్తున్నాను. చాలా వరకు ఫస్ట్ అబ్బాయితో వర్క్స్ అన్నీ తనతో మింగిలై చేయడం అన్నీ చేసుకుంటూ ఉన్నా. 9 hours night shifts అన్నీ చేస్తూ ఉన్నా. అయినా చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో నేను బేబీకి డెలివరీ చేయాల్సి వచ్చింది. నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు నాకు వచ్చిన సిచ్యువేషన్ ఎలాంటిది అనేది మీతో షేర్ చేసుకుంటాను విత్ డాక్యుమెంట్స్తో సహా. చూడండి, నేను ఫుల్ డాక్యుమెంట్స్ని పెట్టి మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. చెప్పడం మర్చిపోయా, ఇక్కడ 2 లైన్స్ ఉంది కదా, ఈ 2 లైన్స్ వచ్చినప్పుడైతే ఫస్ట్ టైం దీన్ని టెస్ట్ చేసినప్పుడు 2 లైన్స్ చూసినప్పుడు అసలు ఇంట్లో అసలు ఫుల్ హ్యాపీ అనమాట, భలే ఆనందం వచ్చింది. ఇది చూసిన వెంటనే ఫస్ట్ దేవుడా నాకు ఒక అమ్మాయిని మాత్రమే ఇవ్వండి అని చెప్పేసి కోరుకున్నాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ అబ్బాయి అట్లని కాదు, నా అమ్మాయి కావాలి, ఇంట్లో ఒక అమ్మాయి ఉంటే ఆ హ్యాపీనెస్ వేరనేది నా ఫీలింగ్ అనమాట. సో అకీరా కూడా లేడు టెస్ట్ చేసినప్పుడు చూసి నేను అసలు బ్లష్ అయిపోయాను అనమాట బాగా. తర్వాత ఈవినింగ్ అకీరా వస్తే చూపిస్తే, అమ్మా నిజమా, పాప వస్తుందా, నీ బొజ్జులో పాప ఉందా అని చెప్పేసి ఫుల్ హ్యాపీ అయిపోయాడు. అబ్బా నేను సూపర్ హ్యాపీ, నాకు పాప వస్తుంది ఆడుకోవడానికి, అందరూ ఇప్పటి వరకు ఆడుకుంటూ ఉండేవాళ్ళు కదా, నాకు ఎవ్వరు లేరు, చాలా ఫీల్ అయ్యేదాన్ని వాడిని. సో నాకు ఖచ్చితంగా పాప వస్తుందంటే చాలా హ్యాపీ అని చెప్పేసి ఇంకంతా అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ ఏం చెప్పారు, ఎలాంటి టెస్ట్ చేయించుకున్నాను. టెస్ట్లో ఎలాంటి రిజల్ట్స్ వచ్చాయి ఇక్కడైతే చూడండి. నేను లాస్ట్ ఇయర్ ఆగస్ట్కి వెళ్ళాను అనమాట. ఫస్ట్ డాక్టర్ విజిట్కి వెళ్ళినప్పుడు డాక్టర్ నాకు ఇక్కడ క్లియర్గా చూసారనమాట, ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడ ఇది వచ్చేసి ఫస్ట్ టెస్ట్ అనమాట. ఫస్ట్ వెళ్ళి అంటే కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చేశారు. సో అప్పుడు నేను 5th to 6th వీక్లో ఉన్నాను అనమాట ఈ అప్పుడు. సో ఇంకేముంది, డాక్టర్ జనరల్గా చెక్ చేసేసిన తర్వాత నాకైతే టాబ్లెట్స్ ఇచ్చేసి ఇవి యూజ్ చేయండి అమ్మా అని చెప్పి చెప్పారు. నెక్స్ట్ టెస్ట్ అనమాట, USG తీసుకున్నాను. ఈ టెస్ట్లో వచ్చేసి 8 వీక్స్ 4 డేస్ ఉంది. సో ఇక్కడ హార్ట్ బీట్ అనేది 161 ఉంది, గమనించారు కదా బాగా. సో డ్యూ డేట్ అయితే నాకు ఇది ఇచ్చారనమాట అప్పుడు. ఇవన్నీ ఇంకా నార్మల్ కేసు. ఇక్కడ కూడా ఎలాంటి సిచ్యువేషన్స్లో ఎప్పుడు 8 వీక్స్ అంటే 2 మంత్స్ వరకు కూడా ఏమీ లేదనమాట. ఇక్కడ వచ్చేసి హీమోగ్లోబిన్ పర్సంటేజెస్, బ్లడ్ ప్రెషర్స్ ఇంక ఇవన్నీ ఉంటాయి కదా. ఇది కూడా నార్మల్ టెస్టే అనమాట. ఈ టెస్ట్ కూడా అంత నార్మల్గానే వచ్చింది. ఇక్కడ చూసారా, నాకు థైరాయిడ్స్ టెస్ట్ చేశారు 2.96. సో డాక్టర్ అనడం ఏంటి అంటే ఇది నార్మల్ కేసు, సో అంత టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పారు. సో ఇది కూడా ఏం కాదనమాట. అంటే జనరల్గా ఫస్ట్ ట్రైమెస్టర్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా అలా ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. ఇంక ఇవన్నీ వచ్చేసి నార్మల్ అనమాట, యూరిన్ టెస్ట్ అలాంటివి. సో ఈ స్కాన్ నేను ఎప్పుడు తీపించుకున్నానంటే అక్టోబర్ 11th అనమాట. nt scan అని చెప్పేసి ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తీస్తారు. ఇక్కడ నుంచి మనకి మెయిన్గా హార్ట్ బీట్స్ ఎలా ఉన్నాయి, బేబీ గ్రోత్ ఎంత ఉంది, అన్ని పార్ట్స్ అంటే ప్రాపర్గా డెవలప్ అవుతున్నాయా లేదా అనేది ఇక్కడ మొత్తం అన్నీ చూపిస్తారనమాట. ఏ వీక్స్ అప్పుడు ఎంత ఉండాలి, ఎన్ని గ్రామ్స్ ఉంది బేబీ, ఇవన్నీ కూడా ఈ టెస్ట్లో nt స్కాన్లు అనేది చూపిస్తారు. చూడండి ఇక్కడ క్లియర్గా ఫస్ట్ స్కాన్లు అంటే 8 వీక్స్ స్కాన్లో 161 ఉండే హార్ట్ బీట్, ఇప్పుడు 156 ఉంది. ఒక్కొక్కసారి డౌన్ అవుతూ ఉంటుంది, ఒక్కోసారి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి 57 గ్రామ్స్ ఉందన్నమాట ఫీటల్ ఇది నార్మల్. ఇక్కడ 4.3 సెంటీమీటర్స్ ఉన్నాయి. సో నాజల్ బోన్స్ ఇవన్నీ కూడా ప్రాపర్గానే డెవలప్ అవుతున్నాయి అని చెప్పేసి చెప్పారనమాట. వీళ్ళు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసే ఈ స్కాన్స్ రిపోర్ట్స్ ఏది కూడా వాళ్ళు ఇక్కడ 100% అనేది ఇవ్వరనమాట. అంటే వీళ్ళు తీసే రిపోర్ట్స్ నేను అడిగాను ఏంటంటే ఇది 100% అక్యురేట్ కాదు, జస్ట్ 90% కానీ 95% మాత్రమే అక్యురేట్ అని చెప్పేసి నాకు వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ చూసారా, మనకి nt scan 12 వీక్స్కి తీసినప్పుడే బేబీ ఆల్మోస్ట్ ఫామ్ అయినట్టే మనకి అంతా కనిపిస్తుంది అనమాట. ఈ స్కాన్కి వెళ్ళినప్పుడు పర్టికులర్గా ఇక్కడ చూడండి, అకీరా కూడా నేను లోపల బేబీని చూడాలి అని చెప్పేసి వచ్చాడనమాట. బట్ లోపలికైతే డాక్టర్ అలో చేయలేదు, అంటే లేదమ్మా చూడకూడదు అని చెప్పేసి.
తను రిక్వెస్ట్ చేశాడనమాట. అయినా లేదు చూడొద్దు, పిల్లలు కూడా చూడకూడదు అని చెప్పేసి లోపలికి రానికపోతే ఇంకా పెద్దగా ఏడ్చేశాడనమాట. లేదు నేను బేబీని చూడాలి చూడాలంటే ఇంకా లోపలికి డాక్టర్ పిలిపించి జస్ట్ హార్ట్ బీట్ ఈ షేప్ చూపిస్తే అసలు వాడి కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేసాయి తెలుసా. అంటే ట్రూగా నా చెల్లి నా అమ్మ కడుపులో ఉంది, నా చెల్లిని నేను చూశానన్న హ్యాపీనెస్ అయితే చాలా ఉండిందనమాట. వాడైతే అసలు నేను మా చెల్లిని చూసి అమ్మ ఎట్లా ఉంది, నేను కూడా ఇలానే ఉన్నానా నీ పొట్టలో ఉన్నప్పుడు అని చెప్పేసి ఫుల్ ఎక్సైట్ అయిపోయాడు. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు అనమాట. ఇక్కడ చూడండి 4 వీక్స్ ఆఫ్టర్ కదా ఇది ఫుల్ ఫామ్ అయితే అయిపోయింది. ఇది హెడ్, ఇక్కడ వచ్చేసి బాడీ అనమాట. ఇంకా హ్యాండ్స్, ఇయర్స్ అనేటివి లేటుగా ఫామ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ నుంచి అసలు టెస్ట్లు అనేటివి అంటే రియల్ టెస్ట్లు అనేటివి స్టార్ట్ అయ్యాయండి. ఇది వచ్చేసి అక్టోబర్ 11th రోజు డబుల్ మార్కర్ అని చెప్పేసి టెస్ట్ చేయించాను నేను అపోలో ల్యాబ్లో. ఇక్కడ నుంచి అండి మెయిన్ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అయ్యాయి. చాలా టెన్షన్ లైఫ్ అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది. సో ఇక్కడ ఇవన్నీ నార్మల్ అనమాట. ఇవన్నీ పెద్దగా మనకు అర్థం అవ్వవు. సో మనం చూసుకోవాల్సింది ఇక్కడ అనమాట. ఇవి కూడా అన్నీ చూపించేసిన తర్వాత ఈ రిపోర్ట్స్కి రిజల్ట్ అనేది ఇక్కడ ఇచ్చారనమాట. మెయిన్ రిస్క్ ఇక్కడ చెప్పారు నాకు. అంటే ఈ డాక్టర్ ఎలా చెప్పారంటే ఏజ్ ఎక్కువ ఉండడం వల్ల అంటే ఫస్ట్ బేబీకి సెకండ్ బేబీకి ఆల్మోస్ట్ 8.5 ఇయర్ గ్యాప్ ఉందన్నమాట. సో ఆటోమేటిక్గా నా ఏజ్ కూడా కొంచెం పెద్దదే అయి ఉంటుంది కదా, పెరుగుంటుంది కదా. సో ఇక్కడ వచ్చేసి ఏజ్ రిస్క్ అనేది నా ఏజ్ రిస్క్ ఇంత ఉందన్నమాట. సో బేబీ రిస్క్ అనేది వీటిల్లో చూపించారు. ఏంటి రిస్క్, లో రిస్క్ని అసలు కన్సిడర్ చేయకూడదు అని చెప్పేసి నేను రీసెర్చ్ చేసిన దాంట్లో ఉంది. బట్ డాక్టర్ మాత్రం అస్సలు యాక్సెప్ట్ చేయలేదన్నమాట. ఇక్కడంతా ఇలా ఉంది. సో ఇది ఎందుకు ఇలా వచ్చింది ఏంటి అంటే రిపోర్ట్స్లో బేబీ డెవలప్మెంట్ కానీ, గ్రోత్ కానీ, పార్ట్స్ డెవలప్మెంట్ కానీ అన్నీ బాగుంది. బట్ ఈ లో రిస్క్ అనేది ఎందుకు వచ్చింది అని చెప్పేసి చెప్పారనమాట. లేదు ఇంకొక టెస్ట్ అయితే చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ టెస్ట్ చేయించారు. ఇది నా బ్లడ్ తీసుకొని చెన్నైలో ఉందంట మెయిన్ ఇది టెస్ట్ చేసేది. ఇది వచ్చేసి మన బ్రెయిన్ అంటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్లో ఏదైనా సిచ్యువేషన్స్లో ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే ఉండొచ్చు అన్న డౌట్ ఉన్నప్పుడు మాత్రమే ఈ టెస్ట్ చేస్తారంట. ఇది నా బ్లడ్ తీసుకొని చెన్నైకి వెళ్ళినాక ఒక 8 డేస్కి ఏమో నాకు రిజల్ట్ రావడం జరిగింది. అంటే కొంతమందికి బ్లడ్ తీసుకుంటారంట, కొంతమందికి మన బేబీ ఉమ్మనీరు ఉంటుంది కదా అది కూడా తీసుకొని టెస్ట్ చేస్తారంట. అలాంటి కేసెస్లో కొంతమందికి ఆ ఉమ్మనీరు తీసుకొని టెస్ట్ చేసేటప్పుడు అదేదైనా కొంచెం డెలికేట్గా ఉంటుంది కదా, డ్యామేజ్ అయినా సరే అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అని చెప్పి చెప్పారనమాట. అంటే ఈ రిజల్ట్లో కూడా ఇంకేదైనా వస్తే అప్పుడు చూద్దాం అని చెప్పేసి నాకు చెప్పి, ఈ చూడండి చెరోమోమోసిస్ 1 అని చెప్పేసి మన జెనెటిక్ టెస్ట్ అనమాట. ఇది జెనెటిక్ వేలో కూడా, అంటే జెనెటిక్ వల్ల ఏమైనా అంటే మేనరికం చేసుకున్న వాళ్ళ వల్ల, లేకపోతే అంటే మన రిలేటివ్స్ని చేసుకున్నప్పుడు, లేదా మన వంశపార్యపరంగా వాళ్ళ సైడ్ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకంటే వాళ్ళ తరాల్లో మా హస్బెండ్ సైడ్ వాళ్ళకి కానీ, నా బ్యాక్గ్రౌండ్లో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఏదైనా అంటే మెదడుకి రిలేటెడ్ ఇష్యూస్, అంటే కొంతమందికి మెంటల్ కండిషన్ బాగలేని వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటాయేమో అని చెప్పేసి ఈ టెస్ట్ చేశారనమాట. సో ఈ టెస్ట్లో అయితే 99.9% క్లియర్ అని వచ్చిందనమాట. అలాంటిది ఏ సిచ్యువేషన్స్ లేవు, baby is safe and healthy, growing everything is well అని చెప్పేసి వచ్చిందనమాట ఇందులో. అయినా సరే నేను ఇంకా చాలా టెన్షన్ పడుతూ డాక్టర్ అలా చెప్పినా, అంటే 95% హ్యాపీగా ఉన్నా ఇంకా ఎక్కడన్నా ఆ 5% టెన్షన్ పడేదన్నమాట. అసలు ఎందుకు వచ్చింది ఇలాగా, అకీరా టైంలో ఇలా ఏం లేదు కదా, ఇప్పుడు ఎందుకు ఇట్లా అని చెప్పేసి కొంచెం టెన్షన్ పడి దాని గురించి ఎక్కువ రీసెర్చ్ చేసి చేసి చేస్తే అపోలో డాక్టర్స్ని కూడా కొంతమందిని కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళు చెప్పింది కూడా ఈ లో రిస్క్ అనేది చాలా కామన్ అండి, 100లో 95-80 పీపుల్స్కి కామన్, సో don't consider అని చెప్పి చెప్పారనమాట. సో అప్పుడు నేను కొంచెం హ్యాపీ అయ్యా. తర్వాత స్కానింగ్ వచ్చేసి December 13th second trimester scanning తీస్తారు కదా. సో ఇక్కడ ఇవన్నీ స్కాన్ చేశారు. ఇక్కడ ఉన్నప్పుడు మనకి ఇంకొక ప్రాబ్లం వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, అన్నీ మనకి నోజల్ బోన్స్ ఎంత ఫామ్ అయ్యాయి, ఫీటల్ ఎనటోనమీ ఎలా ఉంది, నెక్ ఫీటల్ నెక్ అపియర్ నార్మల్గా ఉందన్నమాట, స్పైన్ అంటే వెనక్ వెన్నెముక ఎలా ఉంది, ఫేస్ అనేది ఎలా ఉంది, హార్ట్ బీట్స్ నార్మల్ ఉన్నాయా లేదంటే అన్నీ తెల్ల ఇవి ఉంటాయి కదా, 4 ఏమంటారు 4 గదులని అంటారు కదా వాటిని, అది హార్ట్ బీట్కి, సో అవన్నీ కరెక్ట్గా ఫామ్ అయ్యాయా లేదా అని చెప్పేసి. కేయూబి అంటే ఇక్కడ వచ్చింది చూడండి, అసలైన సిసలైన మళ్ళీ ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చింది. Right renal pelvis measure 4.6 mm ఉంది, లెఫ్ట్ వచ్చేసి 4.2 ఉంది. అంటే ఇవి రైట్ కిడ్నీ సీన్, లెఫ్ట్ కిడ్నీది అనమాట. సో ఈ కిడ్నీస్కి ఇలా ఉంటాయి కదా, ఇలా వచ్చేసి ఇట్లా ఉంటాయి కదా, ఇవి వాసి వాసి ఉంటాయి అన్నమాట కొన్నిటికి. సో ఇలా వాసి ఉన్నప్పుడు ఏంటంటే బేబీ లోపల యూరిన్ చేస్తుంది అన్న విషయం నాకైతే అప్పటి వరకు తెలియదండి. ఈ కేసుని నేను ఫేస్ చేసిన తర్వాత మాత్రమే తెలిసింది. యూరిన్ చేసినప్పుడు ఇలా ప్యూరిఫై అయ్యి మనకి యూరిన్లోకి వచ్చేస్తాయి. అదే ఆ లిక్విడే కొంచెం మనకి ఉమ్మనీరుగా కూడా ఫామ్ అవుతుందంట. అప్పుడే తెలిసిందనమాట నాకు ఈ ఎక్స్ప్లెనేషను. అయితే ఈ ప్రాబ్లం ఇట్లా 4.6 mm ఉంది కదా, అంటే ఇది కొంచెం వాచిందనమాట. ఇలా ఉండాల్సింది ఇలా ఉంది. ఇది లెఫ్ట్ రైట్ రెండు వాచున్నాయి. కొంతమందికి ఏమో ఓన్లీ లెఫ్ట్ ఉంటుంది, లేదా కొంతమందికి రైట్ ఉంటుంది. రేర్ కేసెస్లో అయితేనే, అంటే 10,000లో 2-3 పీపుల్స్కి మాత్రమే ఇలా వాచి ఉంటాయి రెండు అని చెప్పి చెప్పారు. సో ఏంటబ్బా కడుపులో ఉన్నప్పుడే కిడ్నీ ప్రాబ్లమే, బయటకు వస్తే ఎలాగా, కిడ్నీస్ మెయిన్ కదా అని చెప్పి ఫుల్ మళ్ళీ ఫుల్గా అయితే టెన్షన్ తీసుకున్నాను అనమాట. ఫుల్ బాధపడ్డారు, ఏంటి బేబీ కడుపులో ఉన్నప్పుడే ఒక సిచ్యువేషన్ ఫేస్ చేసి బయటకు వచ్చామనగానే మళ్ళీ సెకండ్ సిచ్యువేషన్ ఇలా అయిపోయింది అని చెప్పేసి మళ్ళీ రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. సో నేను రీసెర్చ్ చేసిన విషయంలో ఏంటంటే కొంత పీపుల్కి అవి 4.6 మా బేబీకి ఉంది కదా, కొంతమంది 10, 12 కూడా ఉన్న కేసెస్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మెయిన్ తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ఒకవేళ లోపల ఉన్న బేబీ బాబు అయింటే బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ ప్రాబ్లమ్ని కొంచెం ఉంటుంది. సో దాన్ని ఆపరేషన్ చేసి, అంటే చాలా మైనర్ ఆపరేషన్, అది కూడా 10 ప్లస్ ఉన్న 10+ mm ఉంటుంది కదా, ఆ సిచ్యువేషన్స్లో అయితేనే ఆపరేషన్ చేస్తారంట. గర్ల్ అయితే ఏంటంటే ఆటోమేటిక్గా గర్ల్కి అంటే మ్యాక్సిమం 8 వరకు 10 వరకు కూడా, 10- వరకు కూడా లోపల బేబీ గర్ల్ అయితే ఆటోమేటిక్గా క్యూర్ చేసేసుకునే శక్తి, కెపాసిటీ గర్ల్స్కి అయితే ఉంటుందంట. చూసారా ఇక్కడ కూడా గర్ల్స్ ఎంత స్ట్రాంగ్ అని నేను అసలు నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో ఇలా చెప్పింది. ఇంకా మళ్ళీ డాక్టర్ని వెళ్ళేసి అడిగితే ఇంక ఇదే చెప్పారనమాట. సో ఇదైతే అంటే మీరు వద్దు, బేబీ వద్దు, మళ్ళీ బయటకు వస్తే ఏమైనా ఎక్కువ ప్రాబ్లం అయితే లైఫ్ లాంగ్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో అన్న నెగిటివ్ ఇదైతే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బేబీకి ఎలాంటి ప్రాబ్లం లేదు, బయటకు వచ్చినా ఇది చిన్న మైనర్ ప్రాబ్లం కాబట్టి మనం సాల్వ్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి భరోసా ఇచ్చారనమాట. సో ఇక్కడ చూసారు కదా, 4.6 4.2 ఉంది. దీనికి సాఫ్ట్ మార్కర్ అంటారనమాట. హార్డ్ మార్కర్ అంటే 7, ఇక్కడ 7 లేదా 10 అవి ఉంటాయి. సో ఇప్పుడు నా పాపకి వచ్చింది వచ్చేసి సాఫ్ట్ మార్కర్ అనమాట. సో మైల్డ్ కేసు ఉంది. సో అప్పుడు ఏం చేశారు, బాగా వాటర్ తీసుకొని అండి, మెడిసిన్స్ ఏం లేదండి వీటికన్నిటికీ కూడా, ఏది ఏం చేయలేరు లోపల బేబీ ఉన్నంతసేపు అని చెప్పేసి నాకు మెడిసిన్స్ అయితే ఏం లేదు. జస్ట్ నేను ఒక ఐరన్ ఒక కాల్షియం టాబ్లెట్ తప్ప డే 1 ప్రెగ్నెన్సీ నుంచి డెలివరీ ముందు వరకు అయితే ఒక్క టాబ్లెట్ కూడా నేను వేసుకోలేదన్నమాట. అంటే ఫస్ట్ 3 మంత్స్లో పార్ట్స్ డెవలప్ అవడానికి వేసుకుంటాం కదా, అది తప్పనిచ్చి.
ఇంకా అయిపోయింది. తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఒక నెక్స్ట్ 1 మంత్కి మళ్ళీ మనం అబ్జర్వ్ చేసి అంటే ఇది తగ్గుతుందా లేదా అని చెప్పేసి, అంటే నన్ను ఎక్కువ వాటర్ క్వాంటిటీ తీసుకోమన్నారు, ఫ్రూట్స్ ఇట్లాంటి క్వాంటిటీ తీసుకోమని చెప్పారు, తగ్గుతుందేమో చూద్దామని చెప్పేసి. సో ఇది అయిపోయిన తర్వాత ఇది ఎప్పుడు తీసుకున్నాను, డిసెంబర్ 13th రోజు తీసుకున్నాం కదా, సేమ్ టెస్ట్ మళ్ళీ చేయించాను అనమాట. చూడండి సేమ్ టెస్ట్, ఎందుకంటే అవి ఆ కిడ్నీ అది ఆ పార్ట్ అనేది ఎట్లా అంటే ఇంకా వాచిపోతుందా కిడ్నీస్ దగ్గర, లేకపోతే ఇంక్రీజ్ అవుతుందా డిక్రీజ్ అవుతుందా తెలుసుకోవడానికి చేశారనమాట. మళ్ళీ ఎప్పుడు జనవరి 4, 2024లో అనమాట. ఇక్కడికి వచ్చే లోపల చూసారా సేమ్. సో నేను తీసుకున్న కేర్ వల్ల 3.8 అండ్ 3.6 వచ్చింది. సో ఇది నార్మల్, దీనికి ఏమి వీళ్ళు కూడా చూడు ఇంప్రెషన్స్లో కూడా ఏం రాయలేదు, it's a normal case. అంటే డిక్రీజ్ అవ్వడం స్టార్ట్ అయింది only because of girl baby అవ్వడం వల్ల. ఆ విషయం నాకైతే డాక్టర్ అప్పుడు చెప్పలేదండి, నిజంగా నేను చాలా టెన్షన్ పడ్డాను అనమాట. అంటే చెప్పకూడదు కదా, మనము అడగలేము, వాళ్ళు చెప్పలేరు. సో ఇప్పటి వరకు అయితే ఒక ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఇంత సఫర్ అవుతున్నప్పుడు అండి నేను ఒక్కటే ఆలోచించాను. సో యూట్యూబ్లో ఎక్కువ చూసేదన్నమాట, గర్భ సంస్కార గురించి ఎక్కువ విన్నాను. సో నేను చూసిన వీడియోస్లో ఎక్స్పర్ట్స్ వీడియోస్ అన్నీ అబ్జర్వ్ చేశాను, వాటి వల్ల సక్సెస్ అయిన వాళ్ళ వీడియోస్ కూడా అన్నీ చూశాను. చూసిన తర్వాత నేను కూడా ఫాలో అయ్యాను అనమాట. యాక్చువల్గా ఎప్పుడు 4th month నుంచి స్టార్ట్ చేసాను. 4th third month అప్పటి నుంచి ఎక్కువ మంచి పాజిటివ్ ఎనర్జీతో ఉండడం, ఎక్కువ రామాయణం, మహాభారతం, రాధాకృష్ణ ఆ ఎపిసోడ్స్ మొత్తం చూడడం. అంటే వైలెన్స్ వచ్చినప్పుడు కట్ చేసేదాన్ని, స్కిప్ చేసేసి ఓన్లీ పాజిటివ్ మంచి మాటలు, మంచి సాంగ్స్ వినడం అలా చేసి రోజు ఇట్లా బంప్ మీద హ్యాండ్ పెట్టుకొని బేబీతో మాట్లాడడం స్టార్ట్ చేశాను. నీకు ఈ ప్రాబ్లం ఉందని డాక్టర్ చెప్పారు, సో నీకు తగ్గించుకునే కెపాసిటీ ఉంది, నువ్వు ఖచ్చితంగా దీన్నైతే క్యూర్ చేసుకునే బయటికి రావాలి, ఓకేనా బేబీ అని చెప్పేసి ఎక్కువ మాట్లాడడం, గ్రీనరీ ఉన్న దగ్గర వెళ్ళి ఆ లీవ్స్ అవన్నీ టచ్ చేసి ఆ స్మెల్ చూపించడం, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా వింటారు అని చెప్పేసి నేను ఆ గర్భ సంస్కారాలు తెలుసుకున్నా. అలాగే నాకున్న ప్రాబ్లమ్స్ కానీ అన్నీ చెప్పాను అనమాట. అంటే చాలా ఎమోషనల్ అయిపోతాం కదా ఆ పీరియడ్లో, అది ఎవ్వరు తీర్చలేరు. దానికి తోడు నాకు ఎవ్వరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు, మదర్ సైడు, ఫాదర్ సైడ్, అత్తమ్మ వాళ్ళ సైడు కానీ మా హస్బెండ్ సైడ్ కానీ ఎవ్వరు లేరు అనమాట. ఈ ప్రెగ్నెన్సీ ఫుల్ జర్నీలో నేను, మా హస్బెండ్, మా అబ్బాయి మాత్రమే ఉన్నాం ఇక్కడ. ప్రతిదీ వర్క్ చేసుకోవాలి, వాడిని చూసుకోవాలి. మా హస్బెండ్ కూడా చాలా హెల్ప్ చేశారు. ఎట్లా అంటే ఒక తల్లి కన్నా నాకు ఇంకా ఎక్కువ సేవ చేసి ఎక్కువ చూసుకున్నారనమాట. ఈయన లేకపోయింటే అసలు ఇంపాసిబుల్ ఈ జర్నీ అనేది హ్యాపీగా డీల్ చేయడానికి.
మాటల్లో అయితే చెప్పలేను, అంత పెయిన్ని ఫేస్ చేశాము. ఫైనల్గా we are so happy with my baby girl. కానీ ఈ జర్నీలో నాకు మెయిన్గా హెల్ప్ చేసింది ఆ గర్భ సంస్కార ఆ ప్రాసెస్ అన్నమాట. ప్రతిరోజు అన్నీ చెప్పేదాన్ని, నా ప్రాబ్లమ్స్ అన్నీ తనకు చెప్పి, నువ్వు అన్నీ నీకు ఏది ఉన్నా సరే నువ్వు క్యూర్ చేసుకొని మంచిగా డెలివరీ అవ్వాలి, డెలివరీ కూడా చాలా హ్యాపీగా జరగాలి, ఎలాంటి సిచ్యువేషన్స్ని మనం ఫేస్ చేయకూడదు. ఇప్పుడు డాక్టర్ చెప్పేటన్నీ నువ్వు వింటున్నావు, నీ హార్ట్ బీట్ నేను వింటున్నా, సో నువ్వు అన్నీ లోపల ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా చాలా హ్యాపీగా క్యూర్ చేసుకునే శక్తి నీకు ఆల్రెడీ దేవుడు ఇచ్చేస్తున్నాడు, నువ్వు చాలా పవర్ఫుల్ గర్ల్వి, బ్లెస్డ్ బేబీవి, ఇవన్నీ చెప్తూ ఉండేదాన్ని అనమాట. అదేవిధంగా నువ్వు బయటకు వచ్చిన తర్వాత కూడా మనకి చూసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు కాబట్టి నువ్వు అస్సలు ఏడవకూడదు, చాలా కామ్గా ఉండాలి, బాగా ఆడుకోవాలి, ప్రతిదాన్ని ఎంజాయ్ చేయాలి. నువ్వు బయటకు వచ్చాక మన 4 మెంబర్స్ అన్నయ్య నువ్వు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, ఇక్కడికి వెళ్దాం, అక్కడికి అన్నీ చెప్తా వచ్చా అనమాట. సో నిజం నమ్ముతారో నమ్మరండి, ప్రామిస్గా చెప్తున్నా, నేనైతే అప్పటి వరకు నమ్మలేదు ఇట్లా ఉంటుందా, జరుగుతుందా ఇది అది అనేసి. బట్ వన్స్ నా బేబీ డెలివరీ అయిన డే 1 నుంచి అండి ఇప్పటి వరకు అసలు ఒక్కరోజు కూడా ఏడిపించింది లేదు, ఏడ్చింది లేదు. ఎంత సైలెంట్గా ఉంటుందంటే అసలు ఇంకా బిలీవ్ చెయ్యలేరు అనమాట. అందరూ ఆశ్చర్యపడతారు చూసిన వాళ్ళు కూడా, అసలు మీ ఇంట్లో పాప ఉందా లేదా అని కూడా తెలియకుండా ఉంది అంటే చాలా డీసెంట్గా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటాము. ఈవెన్ స్నానం చేయించేటప్పుడు, బాత్ చేయించేటప్పుడు కూడా అస్సలు ఏడవదు, డే 1 నుంచి నీట్గా చేయించుకుంటుంది. సో నేను ఖచ్చితంగా దీన్ని నమ్మానండి. మీరు కూడా మనస్ఫూర్తిగా నమ్మి ఫస్ట్ మీరు బిలీవ్ చేసి దాన్ని డైజెస్ట్ చేసుకొని తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేయండి. It's a miracle అనమాట. నాకు అకిరా టైంలో ఇదంతా ఏం తెలియదండి, నేను నార్మల్గానే ఉన్నా అందరిలాగే. సో నాకు ఏం తెలియలేదు. అబ్బాయితో కూడా కొంచెం కష్టపడ్డా, అంటే ఎక్కువ ఏడవడం, ఏడిపించడం, చూసుకునే వాళ్ళు లేకపోవడం, చాలా సఫర్ అయ్యాం. బట్ ఈ అమ్మాయి విషయంలో మాత్రం చాలా హ్యాపీ ఉన్నామన్నమాట. ఎందుకంటే ఇవన్నీ నేను తెలుసుకొని చేయడం వల్ల. సో ఇవన్నీ మీతో ఎందుకు చెప్తున్నా అంటే మీకు కూడా ఎవరికైనా తెలుసుకొని ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు తెలుసుకొని ఇవన్నీ చేస్తే మీకు బెస్ట్ అనే విషయాన్ని షేర్ చేస్తూ ఉన్నా. ఓకే, నెక్స్ట్ అయితే నెక్స్ట్ స్కానింగ్లో ఎలా ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ అండి 7th month అనుకుంటాను, 6th or 7th month. So ఇక్కడ వచ్చేసి ఇంకా ఫీటల్ మొత్తం అన్నీ చూస్తారనమాట. ప్రతి బాడీ పార్ట్ అనేది ఎలా డెవలప్ అయింది ఏంటి అని చెప్పేసి ఇస్తారనమాట ఇక్కడ. సో ఇక్కడ నాకు అన్నీ నార్మల్సే వచ్చేసాయి అనమాట. చూడండి హార్ట్ రేట్ కూడా ఇక్కడ హార్ట్ రేట్ చూసారా, ఇక్కడ ఉంది.
150 ఉందన్నమాట. సో ఇప్పుడు మీరు గమనించారా, ప్రతిసారి మనకి ఒకసారి తగ్గుతుంది, ఒకసారి ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. సాఫ్ట్ మార్కర్స్ కూడా అన్నీ విజిబుల్ అవుతున్నాయి. ఒకవేళ కనిపించినాయి అన్నీ చెప్తారనమాట. ఇవన్నీ మెడికల్ టర్మ్స్ అని చెప్పేసి నాకు అంతగా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సో ఇక్కడ వచ్చేసి మనకి బాడీ పార్ట్స్ అనేటివి అంటే హార్ట్ అన్ని షేప్స్లో తీస్తారనమాట, యాంగిల్స్ మార్చి ఇవన్నీ ఇచ్చారు. అప్పటికి నేను అడిగాను ఏం టీవీ అని చెప్పేసి అడిగితే ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. కొన్ని కొన్ని పార్ట్స్ అండి, ఇవన్నీ మెడికల్ టర్మ్స్లో ఉంటే మేము అంత క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేము అని చెప్పేసి ఇచ్చారనమాట ఇక్కడ ఇవన్నీ. సో ఇప్పుడు ఈ జర్నీ అప్పటికంటే అన్నీ ఫేస్ చేసేసామన్నమాట ఆల్రెడీ. సో ఇక్కడికి వచ్చే లోపల అంత కూల్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ చూడండి మనకి ఈ హార్ట్ బీట్స్లో ఈ 4 ఉంటాయి కదా, సో వాటిని ఎక్కువ అబ్జర్వ్ చేసి మనకైతే రిపోర్ట్ అనేది ఇచ్చారు. ఇవన్నీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ అండి, నో ఇష్యూస్ అనమాట. ఆల్మోస్ట్ ఏదైనా ఇష్యూ మనకి 4th 5th 6th మంత్కి అప్పటికి క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. ఏ డెసిషన్స్ మనం తీసుకోవాలనుకున్నా అప్పుడే తీసుకోవాలా. సో ఇప్పుడు ఆ స్టేజెస్ అన్నీ నేను దాటి వచ్చేసాను. ఇవి కూడా అన్నీ అంటే మళ్ళీ చేస్తారు కదా, 7th month వచ్చింది, హీమోగ్లోబిన్ పర్సెంట్ ఎంత ఉంది బాగా ఇంపార్టెంట్గా చూసుకోవాలి. ఇది నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీ మంత్ స్టార్ట్ అయినప్పుడు 9 ఉండే నాకు. సో ఇక్కడికి వచ్చే లోపల 12 అయిందనమాట. సో నేను కొంచెం ఎక్కువ తినడం వల్ల అట్లా బాగా అయింది. సో మనకి మళ్ళీ గ్లూకోజ్ ఇచ్చి షుగర్ టెస్ట్ చేస్తారు, థైరాయిడ్ టెస్ట్ అన్నీ చేస్తారు. ఎందుకంటే ఇంకా డెలివరీ దగ్గర అవుతుంది కదా, సో ఎక్కువ బ్లడ్ అనేటివి మనం అన్నీ కరెక్ట్గా చూసుకుంటూ ఉండాలి. హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఇవన్నీ చూసుకుంటూ ఉన్నాము. సో అయిపోయింది అనమాట. నెక్స్ట్ లాస్ట్ 7th month finish అయ్యే ముందు మనకి growth scan అని చెప్పేసి తీస్తారనమాట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన ఇది. సో ఇక్కడ చూడండి, బేబీ ఆల్మోస్ట్ బేబీ వెయిట్ ఎంత ఉంది, 1376 ఉందన్నమాట. ఓకేనా. ఇక్కడ చూసారా హార్ట్ బీట్ 155 ఉంది. ఇంకా ప్రీవియస్ దాంట్లో 150 ఉండే, ఇప్పుడు వచ్చేసి 155 ఉంది. కొంతమంది 149 150 కన్నా బిలో ఉంటే బాయ్ అని, 150 అబోవ్ ఉంటే గర్ల్ అని అట్లా చెప్తూ ఉంటారు. But don't believe that. ఇక్కడ నాకు 29 వీక్స్ రిపోర్ట్ అనమాట ఇది. సో ఇక్కడ కూడా అంత బాగానే వచ్చింది. స్టేజ్లో కూడా మనకు మళ్ళీ హిమోగ్లోబిన్ టెస్ట్స్ ఇవన్నీ తీస్తారు, హెచ్ఐవి టెస్ట్, హెచ్బి ఇవి కానీ ఇవన్నీ తీస్తారు. ఎందుకంటే మనం ఇంజెక్షన్స్ వేయించుకుంటూ ఉంటాం కదా, సో అలాంటి టైంలో ఎక్కడైనా ఎఫెక్ట్ అయ్యి ఉండొచ్చేమో సెకండ్ రీచెక్ చేస్తారనమాట ఇక్కడ కూడా మళ్ళీ. సో నో ఇష్యూస్ అండి వీటికి కూడా. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ లాస్ట్ అనమాట, డబుల్ మార్కర్ లాస్ట్ స్టేజ్లో తీస్తారు కదా అది. ఇంకా నాకు ఒక 3 వీక్స్ డెలివరీ ముందుగా మళ్ళీ అనేది డబుల్ మార్కర్ చేసి ఇవి రిపోర్ట్స్ అన్నీ తీసుకున్నారు.
అంటే ఇప్పుడు నిజంగా చాలా షాక్ అయ్యానండి. ఇన్ని టెస్ట్స్ అప్పుడు, ఇన్ని టెస్ట్లు అనేటివి నాకు అకీరా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అసలు లేవన్నమాట. ఇక్కడ 34 వీక్లో ఉన్నాను. ఇప్పుడు 34 వీక్లో హార్ట్ బీట్ 151 ఉంది. ఇంక ఈవెన్ బేబీ వెయిట్ కూడా 2 kgs 441 grams అయితే వచ్చి, అంటే 1 kg increase అయ్యింది ప్రీవియస్ టెస్ట్కి ఈ టెస్ట్కి. సో ఇక్కడ ఇవన్నీ చేశారనమాట. ఇంకా 1 మంతే కదా డెలివరీ, అందుకని అన్ని టెస్ట్లు అనేటివి తీసుకున్నారు. ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ అనమాట. ఇంకా నేను మంత్లీ మంత్లీ చెకప్కి అయితే వెళ్ళిపోయాను. తర్వాత ఫైనల్గా రిపోర్ట్స్ అన్నీ కరెక్ట్గా వచ్చేసాయి. అంతా హ్యాపీ ఉందన్నమాట. ఇంకొక 2 డేస్లో డెలివరీ, ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాము. అంతా నీట్గా రెడీ చేసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము. జస్ట్ అండి, మీరు నమ్మితే నమ్మరు తెలియదు, నేను మార్నింగ్ 6కి జాయిన్ అయ్యాం. 7 వరకు నార్మల్గా రూమ్లో చెక్ ఇన్ అవుతూ ఇట్లా అట్లా చూసుకుంటూ ఉన్నామన్నమాట. 7:30 ఆల్మోస్ట్ 7:45కి నాకు ఆర్టిఫిషియల్ పెయిన్స్ తెప్పించడానికి ఇంజెక్షన్స్ ఇచ్చారు డాక్టర్స్. ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత నేనైతే ఒక 40 మినిట్స్ నిద్రపోయాను. డాక్టర్ మళ్ళీ నాకు రౌండ్స్కి వచ్చినప్పుడు అరే ఈ అమ్మాయి నిద్రపోతుందా అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. 8:30 వరకు నేను నిద్రపోయాను. ఆ తర్వాత మా హస్బెండ్ వచ్చేసి లెగు డాక్టర్ వచ్చారు, ఇందాక కూడా చూస్తే నువ్వు నిద్రపోతున్నావు అంటే అసలు నాకు పెయిన్స్ ఏం తెలియలేదనమాట. ఇంజెక్షన్ ఇచ్చినా పెయిన్స్ తెలియలే. సర్లే వాళ్ళు ఏంటి ఈ అమ్మాయి నిద్రపోతుంది పెయిన్స్ రావట్లేదని డోస్ ఇద్దామని మళ్ళీ వచ్చారనమాట. ఈ లోపల నాకు ఫుల్ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. మా అబ్బాయి అయితే అకీరా ఫస్ట్ టైం నన్ను చూస్తున్నాడు కదా ఇలా ఉంటుందని చెప్పేసి ఏడ్ చేస్తున్నాడు. అయ్యో అమ్మ ఇట్లుంటుందా, అయ్యో అమ్మ ఏడవబోకమ్మ అని చెప్పేసి వాడు ఏడ్ చేస్తూ ఉన్నాడు అనమాట. నిజంగా ఒక తొట్టు నాకు నవ్వు వస్తుంది, ఒక తొట్టు వాడిని చూస్తే అయ్యో అనిపిస్తుంది, ఒక తొట్టు పెయిన్స్కి తట్టుకోలేకపోతున్నాను. 8:30కి బాగా స్టార్ట్ అయ్యాయండి. 8:30 నుంచి 9:40కి వచ్చాయన్నమాట. ఇంకా 9:40కి ఫాస్ట్గా ఎక్కువ అయిపోతుంటే రూమ్కి ఆపరేషన్ థియేటర్కి షిఫ్ట్ చేశారనమాట లోపలికి. 9:50కి 9:40 అనుకుంటా అప్రాక్సిమేట్గా ఆ టైంకి తీసుకెళ్లారు. ఇంకా తెలుసు కదా ఆ పెయిన్ అసలు భరించలేము. ఏడ్చేస్తున్నా, పెద్ద పెద్దగా అరిచేస్తున్నా. బయట మా హస్బెండ్ అల్లాడిపోతున్నాడు అనమాట. అంటే మాకెవ్వరు జెంట్స్ లేడీస్ లేరు కాబట్టి ఇంక మా హస్బెండ్ ఇంకా మా నాన్న వచ్చున్నారు. మా హస్బెండ్ ఫ్రెండ్ కూడా, ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ వచ్చారనమాట. వాళ్ళందరూ ఇంకా బయటే ఉన్నారు. సో లోపలికి వెళ్ళి కరెక్ట్గా 9:54 అండి, 10కి రావుకాలం ఉంది, 9:54కి డెలివరీ అయిపోయింది పాప. అసలు డాక్టర్ బేబీ గర్ల్ అనగానే అసలు ఎంత అప్పటి వరకు ఆ సెకండ్ ముందు వరకు కూడా నేను పడిన పెయిన్ బాధ మొత్తం మర్చిపోయా. ఫస్ట్ నా థాట్లో వచ్చింది ఓకే బేబీ గర్ల్ అయితే ఏ ప్రాబ్లమ్స్ అన్నిటినీ క్యూర్ చేసుకొని వస్తారన్నారు కదా, సో I'm so happy అని చెప్పేసి ఇంకా డాక్టర్ని బేబీని చూపించమని చెప్పేసాను. చూపించారు. ఇంకా అసలు స్వర్గం లాగా అనిపించిందండి నిజంగా. ఆ హ్యాపీనెస్ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. వీడియో తీయడానికి కూడా ఆ టైంలో మా హస్బెండ్ వాళ్ళ లోపల రానియరు కదా, లేరనమాట. సో ఇలా అండి మా ఫుల్ 9 months journey అయితే ఇలా జరిగింది. మీ ప్రెగ్నెన్సీలో ఎవరు ఇప్పుడు నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉన్నా లేదా ప్రీవియస్గా ఉన్న వాళ్ళైనా సరే మీ ఎక్స్పీరియన్స్ని కూడా కామెంట్స్ రూపంలో షేర్ చేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అందరి కామెంట్స్ని చూస్తాను. అంటే మీ జర్నీస్ కూడా ఎలా జరిగాయి అనేది నేను తెలుసుకుంటాను. I'm so happy. If in case నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నా బేబీకి మాత్రం ఫుల్ మీ సపోర్ట్ ఎప్పుడు ఇవ్వండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much guys.